హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈరోజైతే మనం చూడబోతున్నామండి భవానీపురం వాసవి కళ్యాణ మండపం రోడ్లో వచ్చిన 100 గజాల బ్యాంక్ ఆక్షన్ స్థలం అయితే చూడబోతున్నాం. మనం ఈ స్థలం చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకి తీసుకొని వస్తాను. అట్లా ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్టయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి భవానీపురం వాసవి కళ్యాణ మండపం ఏరియాలో వచ్చిన 100 గజాల స్థలం అయితే చూస్తున్నామండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో ఈ నెల ఆక్షన్కి అయితే రావడం జరిగింది. 56,50,000 రూపాయలకి బ్యాంక్ ఆక్షన్లో మీరు చూస్తున్న ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ ద్వారా సేల్కి రావడం జరిగింది. కమర్షియల్గా అయితే ఉపయోగపడుతుందండి. లోతు తక్కువ, వెడల్పు ఎక్కువ అయితే ఉంటుంది. మెయిన్ రోడ్ వచ్చేసేసరికి దక్షిణం అండ్ తూర్పు వైపు అయితే సదులో అయితే ఉంటుందన్నమాట ప్రాపర్టీ. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 9035 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ Property visiting మరియు వివరాలు అయితే అందజేస్తారండి. బ్యాంక్ ఆక్షన్ ద్వారా వచ్చిన 100 గజాల ఈ భవానీపురం వాసవి కళ్యాణ మండపం రోడ్లో ఉన్న ఈ ప్రాపర్టీ విజిట్ చేయాలనుకుంటే మాత్రం స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్స్ తెలియజేసినట్లయితే మాత్రం మా టీమ్మేట్స్ అయితే విజిటింగ్ అయితే చేపిస్తారు. Thank for watching. SB associate Nazeer.